Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. Some of the important scriptures about the name of Jesus. ఏసునామాన్ని బట్టి కొన్ని వచనాలు మీతో కలిసి నేను కూడా జ్ఞాపకం చేసుకుంటా. ఆయన నేను అంటలేదు, నా నామాన్ని వాడుకోండి అంటున్నాడు. నా పేరు చెప్పుకుని వాడుకోండి అంటున్నాడు. నా పేరు చెప్పుకుని బ్రతికేయండి అంటున్నాడు. Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ఏం అవసరం లేదు, కత్తులు కటార్లు ఏం అవసరం లేదు. నా పేరు చెప్పుకుని మీరు పరలోకంలో బ్రతికేయగలరు, భూమి మీద బ్రతికేయగలరు. పాతాళపు శక్తులు కూడా మీ మాట వింటాయి నా నామములో అన్నాడు యేసయ్య. స్తోత్రం కలుగునుగాక. యేసు సవాల్ చేశాడని చెప్పానుగా, నమ్ముట మనకు చేతనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే. స్తోత్రం కలుగునుగా. ఆ వచనాలు మీకు జ్ఞాపకం చేస్తే ఆశ్చర్యపోతాం మనం. నా పేరట నా నామాన్ని పలుకుతూ నా గురించి మాట్లాడుకుంటూ ఇద్దరుంటే చాలు, ఏం జరుగుతుందట? నన్ను జ్ఞాపకం చేసుకుంటూ నా పేరు, నా నామమున, నా నామమున నా నామం చెప్పుకుంటూ అక్కడ ఇద్దరు ఉంటే చాలు, ఏమంట? నేను అక్కడుంటా. నమ్మాలి కదా. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన ప్రజెన్స్ వచ్చేస్తుందంట. ఇద్దరు యేసు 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 అని చెప్పుకుంటూ ఉంటే వాక్యం చెప్తుంది, కాదు కాదు, సత్య దేవుడైన యేసు చెప్తున్నాడు, నా సన్నిధి అక్కడ ఉంటుంది, నా ప్రజెన్స్ అక్కడ ఉంటుంది. మనం నమ్మాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అక్కడ నమ్మిక లేకపోతే ఏం జరగదు. నమ్మాలి. నమ్మినప్పుడు తప్పకుండా కార్యాలు జరుగుతాయి. అదొక మాట. మత్తయి సువార్తలో పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనం ఉంటుంది అనుకుంటాను. నా నామమున ఇద్దరు లేక ముగ్గురు కూడి ఉంటే చాలు, నా నామం చెప్పుకుంటూ అలా మాట్లాడుకుంటూ ఉంటే నా సన్నిధి అక్కడ ఉంటుంది అన్నారు. దేవా, నీ సన్నిధి కావాలి, నీ సన్నిధి కావాలి, రావయ్యా రావయ్యా అని ఉపవాసం ఉంటే ఆయన దిగి వస్తారేమో అనుకుంటాం. కానీ ఈ మాట చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది మనకి. దేవుని సన్నిధిని ఎందుకు అనుభవించలేకపోతున్నాను, ఇద్దరు ఉన్నాం, ముగ్గురు ఉన్నాం, దేవుని సన్నిధి ఇంకా రాలేదు అనుకుంటుంటాం. కానీ ఈ మాట చూస్తే మనం వెచ్చటి గాలి వచ్చింది, దేవుడు వచ్చాడు, చల్లటి గాలి వచ్చింది, దేవుడు వచ్చాడు, ఏదో శబ్దం అనిపించింది నాకు, దేవుడు వచ్చాడు, ఏదో వచ్చినట్టు నా మనసులో అనిపిస్తూ ఉంది, దేవుడు వచ్చాడు అనేలాగా అనుకునే అనుభవాలు లేకపోయినా ఈ మాటను నమ్మినప్పుడు ఇద్దరు ముగ్గురు ప్రభు గురించి మాట్లాడుకుంటూ కూర్చుంటే నీవు నేను గుడ్డిగా నమ్మాలి, ప్రభు ఆత్మ ప్రజెన్స్ అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. స్తోత్రం కలుగునుగాక. నమ్మాలి. ఆయన సన్నిధి ఉందంటే ఇంకేముంది, మంచి జరుగుతుంది, ఆరోగ్యం వస్తుంది, శాంతి వస్తుంది, సమాధానం వస్తుంది, చీకటి దూరం అవుతుంది, చింతలు దూరం అవుతాయి, బెంగ దూరం అవుతుంది. స్తోత్రం కలుగునుగాక. Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. కేవలం ప్రజెన్సే కాదు, ఆ పేరు ఎవరిచ్చారు ఆయనకి? దేవుడే పెట్టాడు కదా. మరియతో చెప్తారు కదా, నీ నామమున ఒక శిశువు పుట్టబోతున్నాడు, అతనికి యేసు అని నువ్వు పేరు పెట్టాలి. అది దేవుడిచ్చిన పేరు. ఖచ్చితంగా దానిలో శక్తి ఉండి తీరుతుంది. రోమీయులకు రాసిన పత్రికలు మనం చూస్తాం కదా, ఆయన నామము చెబుతూ ఆయన నామము పేరట ఎవరు ప్రార్థన చేసినా వాళ్లకు రక్షణ. స్తోత్రం కలుగునుగాక. ఆయన నామముల రక్షణ. కొరింథీ రాసిన కొరింథీయులకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు అంటాడు, ఆయన నామము వలన మనము శుద్ధి చేయబడుతున్నాం. ఆయన నామమున వలన మనము శుద్ధి చేయబడుతున్నాం. యేసు ప్రభు స్వయంగా చెప్తారు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో యేసు ప్రభు చెప్పినట్టుగా యోహాను భక్తులు అక్కడ రాస్తారు, ఎందరైతే నన్ను ప్రభుగా అంగీకరిస్తారో వారందరికీ నా నామమును యందు విశ్వాసం ఉంచుతారు. నామం నా యందు కాదు, ఇంకా నా నామమందు విశ్వాసం ఉంచుతారు. చదవండి వచనం. యేసునందు విశ్వాసం ఉంచడం నిజమే, కానీ అక్కడ వచనం చూస్తే ఇంకా ఇంకా అది పరిధి తక్కువ. నా నామమందు విశ్వాసం ఉంచుతారో వారికి ఏ అధికారం ఇవ్వబడుతుంది? దేవుని పిల్లలగుటకు అధికారం. నా నామమందు విశ్వాసం ఉంచితే. స్తోత్రం కలుగునుగా. అంటే యేసు నామం అనే ఆ వచనాలు ఎక్కడున్నాయి, ఎప్పుడన్నారు, ఎందుకన్నారు, ఆయన నామంలోని శక్తి ఏంటి, ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం, ఎంత ఘనత, ఎంత ధన్యత ప్రభు మన ముందు ఆయన నామం ద్వారా పెట్టేశాడు. స్తోత్రం కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. మనము దేవునికి పిల్లలమైపోతాము. రక్షణ ఆయన నామం పలికితేనే, ఆయన నామం ద్వారా శుద్ధి చేయబడతాము. ఆయన నామం పలికితేనే ప్రజెన్స్ అక్కడికి వచ్చేస్తుంది. స్తోత్రం కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. అంతేకాదు, ఆయన విధేయతను బట్టి, దేవుని పట్ల ఆయన కలిగి ఉన్న భయభక్తులను బట్టి తండ్రిని దేవుడు ఏం చేశాడు? ఆయనను మహిమలోని తీసుకురావటమే కాదు, ఆయన పేరుకు కూడా ఘనత ఇచ్చేశాడు. God exalted the name of his only son Jesus. ఆ పేరుకు సింహాసనం వేశాడు అన్నట్టుంది. అందుకే అక్కడ లేఖనంలో ఫిలిప్పీ రాసిన పత్రికలో అన్ని నామముల కన్నా ఉన్నతమైన నామం, ఆ మహిమ దేవుడే ఇచ్చాడు. ప్రతి మోకాలు ఆయనకు కాదు, ఆయనకని అనుకుంటాం, ఆయన నామమునకు వంగాలి. ప్రతి నాలుక ఆయన పేరు ఒప్పుకోవాలి. స్తోత్రం కలుగునుగాక. అంటే ఆయన నామం వెనుకున్నటువంటి మామూలు పవర్ కాదు అది, మామూలు శక్తి కాదు అది. కనుక ఈరోజు నాకే దేవుని శక్తి ఉంటేనా, నాకే ఉపవాసాలు చేసే ఆ బలం ఉంటేనా, నాకే దేవుని మీద విశ్వాసం ఉంచి అలాగ అలాగని భక్తుల జీవితాలు చూస్తే చూడొచ్చు, అవన్నీ తప్పేం లేదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని సన్నివేశాల్లో ఆ స్థాయి, ఆ స్థితి మనకు లేకపోయినా ఆ సామర్థ్యం పొందటానికి చాలా సమయం పట్టేలాగా ఉన్నా ప్రభు ఎంత చక్కటి మార్గం పెట్టారో. ఏం చెప్పండి? నా నామములో మీరు ప్రార్థించండి, కార్యాలు జరుగుతాయంతే. స్తోత్రం కలుగునుగాక. నా నామములో మీరు ప్రార్థించండి, కార్యాలు జరుగుతాయి. అంటే నా నా పేరు చెప్పుకోరా నువ్వు బ్రతికేస్తావు అంటే ఆయన పేరు చెప్పుకుని బ్రతికేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంట్లో పెద్దోళ్ళ పేరు, పూర్వీకుల పేరు చెప్పుకుని, ఓహో పలానా వాళ్ళ అబ్బాయా, రండి బాబు తినండి, మీకు మీ దగ్గర డబ్బులు ఎందుకండి, అలా బతికేయటం, గౌరవాలు అవి వచ్చేస్తాయి. ఈ లోకరీతిగా చూస్తేనే పేరు చెప్పుకుని బ్రతికేస్తా ఉంటే, ఇంక యేసు పేరు చెప్పుకుంటే వాక్యం ఉంది కదా, ఆకాశమందు, పరలోకమందు, భూమి మీద, భూమి క్రింద కూడా ఈ నామమునకు అధికారం ఇవ్వబడింది. స్తోత్రం కలుగునుగా. ఇచ్చిన వాడెవరు? ఈయన పొందుకోలేదు, తండ్రే సాక్షాత్తు ఆ అధికారం ఇచ్చేశాడు. స్తోత్రం కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. యేసు ప్రభు కూడా అన్నారు, మీకు మీరుగా తండ్రి దగ్గరికి వెళ్ళలేరు, నా ద్వారా వెళ్ళాలి. యోహాను సువార్తలు చూసినా మరొక చోట చూసినా, నా నామములో మీరు తండ్రిని అడగండి, నా నామములో మీరు తండ్రిని ఏమైనా అడగండి, అది ఆయన మీకు తప్పక ఇస్తాడు. లేఖనం, నా నామములో నా పేరు చెప్పి అడగండి, యేసు నామం పేరట వచ్చానయ్యా అనండి, తండ్రి ఇవ్వకుండా ఉండలేడు. ఇది యేసు ప్రభు సాక్షాత్తు సత్యంతో చెప్పిన మాట. Praise the lord, హల్లెలూయా. కనుకనే చాలా సందర్భాల్లో చివర్లో మనం యేసు నామములో అడుగుచున్నాము తండ్రి అని మనం అంటుంటాం. నిజం, యేసయ్య తన నామానికి తండ్రి అంత ఘనత ఇవ్వగా ఆ నామాన్ని మన చేతుల్లో పెట్టి సర్వాధికారము నాకు ఇవ్వబడింది, అధికారం అంతా కూడా నా నామం వెనుకుంది, నా పేరు వెనుకుంది. ఆ పేరు ఉపయోగిస్తే అధికారం బయటికి ప్రవహిస్తుంది, ఆ పేరు ఉపయోగిస్తే ఆ శక్తి బయటికి విడుదలవుతుంది. స్తోత్రం కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. ఎందుకు ఆయా సందర్భాలు దైవజనులే కాదు, అభిషక్తులే కాదు, మామూలు సామాన్యమైన విశ్వాసాలు కూడా దెయ్యాలు బట్టి, పిశాచాలు బట్టి ఆ ప్రత్యక్షత అనుభవాలు వస్తున్నప్పుడు ఏసునామంలో పో, ఏసునామంలో వదిలిపో, ఏసునామంలో పో అంటూ చూస్తుంటాం. వారు వృద్ధులే కావచ్చు, పాస్టర్లు కాకపోవచ్చు, వాడబడేవారు కాకపోవచ్చు, సామాన్యమైన విశ్వాసాలు కావచ్చు. కానీ వాళ్ళ అనుభవాన్ని బట్టి, పరిశుద్ధాత్మ ఇచ్చిన ఆ ప్రేరేపణ బట్టి ఏసునామంలో ఎందుకు వచ్చావు పో, ఎందుకు వచ్చావు పో అన్న మాటలు వాళ్ళ ధైర్యం చూస్తూ ఉంటే ఏంటి ఉద్యోగం చెప్పండి, ఏంటి చెప్పిన సమాచారం? ఇదిగో వాళ్ళు ఇదే పట్టుకున్నారు, ఏసునామములో దెయ్యాలు పోతాయి. ఎవరు చెప్పారు ఈ మాట? ఆ వెళ్ళండి బలి చెప్తారు మీరు, ఏసునామములో దెయ్యాలు పోతాయా?
అదే అంటాడు ప్రభు, నా నామములో దెయ్యాలను వెళ్ళగొట్టండి. ఏసునామములో పో, ఏసునామములో నీకు అధికారం లేదు, ఏసు నామములోని శక్తి ముందు నువ్వు మోకాళ్ళు వేయాల్సిందే, అవుట్ అని చెప్పాల్సిందే. స్తోత్రం కలుగునుగాక. ఒక రెండు విషయాలు మాట్లాడి నేను ముగిస్తాను. యోహాను సువార్తలు అనుకుంటాను, మత్తయి సువార్తలో కూడా ఉంది. యోహాను మరిద్దరు శిష్యులు యేసుప్రభు దగ్గరకు వచ్చి చిన్న కంప్లైంట్లా చెప్పారన్నమాట. ఒక ఆయన నీ నామాన్ని ఉపయోగిస్తూ దెయ్యాలను వెలగొట్టేస్తున్నాడు. చూడండి, మనతో ఉండలేదు ఆ వ్యక్తి, మన కూడా రావట్లేదు, మా గుంపులో లేడు, నీతో లేడు, కానీ నీ నామమును వాడు ఆయన ఉపయోగించేస్తున్నాడు, అతడు అతడు ఉపయోగించేస్తున్నాడు. నీ పేరు నీ పేరు చెప్పి దెయ్యాలను వెలగొడుతున్నాడు. ప్రార్థన ప్రార్థనది ఏం తెలియదు అతనికి అన్నట్టు, ఉపవాసాలది పెద్ద ఏం తెలియదు అన్నట్టు. అసలు మన దగ్గర ఉంటే ఈ బోధలు, ఈ విడుదలలు ఇవన్నీ తెలుస్తాయి. మనతో ఉండడు, మనతో రాడు, అసలు ఏమో. కానీ ఎలా తెలిసిందో ఏంటో, ఎక్కడ విన్నాడు, ఎక్కడ చూశాడు, కానీ మనతో ఉండలేదు. పలానా చోట పలానా చోట నీ నామములను గద్దిస్తూ దెయ్యాలు పొమ్మంటున్నాడంట, పోతున్నాయంట. ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఎందుకు రాయించారంటే మన కోసమే రాయించారు. అంటే నమ్మనోళ్ళు కూడా, అంటే ప్రభుతో పాటు ఉండని వాడు కూడా ఆ నామములో శక్తి ఉన్నదని మరి ఏ స్థాయిలో నమ్మాడో తెలియదు, కానీ దెయ్యాలు పోతున్నాయి. స్తోత్రం కలుగునుగాక. కనుక ప్రభు ఈ రాత్రి మిమ్మల్ని నన్ను అంటాడు. ఆయన చూడండి, నాతో లేడు, ఎవరితోనూ లేడు, కానీ నా నామంలోని శక్తిని నమ్మేశాడు, నమ్మి ఉపయోగించడం ప్రారంభించాడు, కార్యాలు జరిగిపోతున్నాయి. మరి మీరెందుకు ఉపయోగించరు? ఉపయోగిస్తున్నాం, మీరెందుకు నమ్మరు? స్తోత్రం కలుగునుగాక. నమ్ముట మన వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. స్తోత్రం కలుగునుగాక. Praise lord, hallelujah. ఇప్పుడు నేను చెప్పేటటువంటి మాట కొంచెం అభ్యంతరకరంగా ఉండొచ్చు. నిద్రమత్తుతో వింటే అసలు మీరు లోపలికి రాకపోవచ్చు ఈ మాట. మత్తయి సువార్త ఏడు అధ్యాయంలో ఉంటుంది. పరలోకంలో సన్నివేశం అనుకుంటాను అది, లేదా పరలోకంలో ఆ ముఖద్వారం దగ్గర సన్నివేశమేమో తెలియదు. ప్రభువా ప్రభువా అని పిలిచే వారందరూ పరలోక రాజ్యము చేరరు అన్న సన్నివేశం. ఆ తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళు అంటున్నారంట, ప్రభు ఎదురుగా ఉన్నాడు, వాళ్ళు ఎదురుగా ఉన్నారు, ప్రభు అంటున్నాడు వాళ్ళతో చేరరు అంటే వాళ్ళు అంటున్నారు, ప్రభువా నీ నామములో. మాట వినండి, నీ కూడా లేకపోయినా నీ నామంలో ప్రవచనాలు, నీ నామంలో అద్భుతాలు, నీ నామంలో దెయ్యాలు.
నీ నామంలో, వేరే పేరు కాదు, వేరే దేవత దేవుడు కాదు, నీ నామం. వాళ్ళు స్పెసిఫిక్గా చెప్తున్నారు, నీ పేరు చెప్పి మేము ఇన్ని కార్యాలు చేశాం, అన్నీ జరిగినాయి, చేశాం కదా, జరిగినాయి కదా, అక్కడితో ఆపేయండి, మీరెవరో నాకు తెలియదు అన్నది అలా ఉంచండి. కానీ ఏంటబ్బా, యేసుప్రభు వాళ్ళు పరలోకంలో రావద్దంటున్నాడు, మీరు ఇక్కడ ఉండరు అంటున్నాడు. కానీ వాళ్ళు ముందు చెప్పిన స్టేట్మెంట్ చూస్తే ఆయన నామాన్ని ఉపయోగించి ఆయన నామాన్ని ఉపయోగించి దెయ్యాలు వెళ్ళగొట్టారట, ప్రవచనాలు చెప్పారట, అద్భుతాలు చేశారట. ఓ my God, హల్లెలూయా. ఎలా జరిగినాయి అబ్బా? జరిగినాయి అటు వాళ్ళే చెప్తున్నారు కదా, జరిగినాయి, మమ్మల్ని తెలియదంటావేంటి అన్నట్టు. అదేంటి అలా అంటావు అంటున్నారు. అంటే ఆయన నామాన్ని వాళ్ళు ఆ స్టేజ్లో అలాగా, అంటే తండ్రి చిత్తం చేయటం లేదని తెలియకపోయినా అలాగున వాడిన కార్యాలు జరిగాయి. చేస్తే చేసి ఉండొచ్చు మీరు, కానీ నా తండ్రి చిత్తం ప్రకారం మీరు లేరు అన్నమాట తర్వాత వస్తుంది. కానీ ముందు మాట ఎందుకు చెప్తున్నానంటే మీకు నాకు రోషం రావాలి. స్తోత్రం కలుగునుగాక. ఎందుకు రోషం రావాలి చెప్పండి? ఆయన కూడా లేనోళ్ళు, తండ్రి చిత్తం చేయనోళ్ళు ఏసునామాన్ని కార్యాలు చేశారట. యేసుప్రభు ముందే చెప్తున్నారు వాళ్ళ సాక్ష్యం. మరొక చోట యేసుప్రభుతో లేడు, శిష్యులతో లేడు, ఏసునామాన్ని ఉపయోగించి దెయ్యాలను వెలగొడుతున్నాడు, దెయ్యాలు పోతున్నాయంట చెప్పుకుంటున్నారు అందరూ. అదే బిజినెస్గా ఉందేమో అతనికి ఒకవేళ. కానీ మరి మనం ప్రభు నమ్మాము, ప్రభు రక్తం చేత కడగబడ్డాము, క్రైస్తవులుగా పిలువబడుతున్నాము, పరిశుద్ధాత్మ చేత నింపబడుతున్నాము, వచనాలు తెలుసు, వాగ్దానాలు తెలుసు, చాలా భక్తి. భక్తి వద్దు కాదు అని నేను అనను, అవి ఉండనివ్వండి. కానీ మనకు యేసు నామం ఉపయోగించటం చేత కావాలి. స్తోత్రం కలుగునుగాక. యేసు నామాన్ని ఎలాగ ఎప్పుడు ఉపయోగించాలో ఆ స్థితి మనకు చేతనైతే దేవుని రాజ్యం మన ముందుంటుంది. దేవుని రాజ్యం మనం ఖచ్చితంగా చూడగలం. దేవుని రాజ్యాన్ని మనం విస్తరింప చేయగలం. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని మనకి స్తోత్రం. ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా చాలా ఆ యేసునామాన్ని ఉపయోగించి సామాన్యమైన విశ్వాసులు ఎన్ని గొప్ప కార్యాలు చూశారు వాళ్ళ జీవితంలో, సంఘాల్లో, వాళ్ళ బంధువుల జీవితాల్లో, వాళ్ళ స్నేహితుల జీవితాల్లో ఎన్ని గొప్ప కార్యాలు చూశారు. నిజం. స్తోత్రం కలుగునుగాక. ఒక చోట అంటారు కదా, ప్రభు నా నామమున, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం అనుకుంటాను, నా నామమున మీరు లేదా నువ్వు ఈ భూమి మీద దేనినైతే బంధిస్తావో పరలోకంలో అవి బంధించబడతాయి. మళ్ళీ అంటున్నాడు, నా నామమున నా నామాన్ని ఉపయోగించి నా నామమున వేటినైతే విడుదల చేస్తావో పరలోకలవి విడుదల చేయబడతాయి. ఇక్కడ నామాన్ని ఉపయోగిస్తే అక్కడ యాక్షన్ స్టార్ట్ అయిపోతుంది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం నామాన్ని పలకకుండా ఉన్నామా? పలుకుతున్నాం కదండి, రోజు యేసు యేసు అంటున్నాం కదండి. దాని వెనకాల ఫెయిత్ కూడా ఫాలో అవ్వాలి, ఫెయిత్ కూడా ఫాలో అవ్వాలి. కార్యాలు మనం చూడబోతున్నాం. ఈ రాత్రి మెలకువతో ఆత్మలోనికి ఈ మాటను తీసుకుని యేసు నామాన్ని ఆ ఉద్దేశంతో దేవుని మహిమ కొరకు వాడటానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో దేవుడు కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు. ఆ కార్యాలు స్వీకరించటానికి మనం సిద్ధంగా ఉండాలి. అక్కడ వాడబడటానికి మనం నమ్మికతో నిలబడాలి. స్తోత్రం కలుగునుగాక. ఒక మాటలో చెప్పాలంటే నా పేరు చెప్పుకోకపోతే నీకు జీవితమే లేదంటున్నాడు యేసు ప్రభు. తండ్రి దగ్గర కూడా ప్రవేశం లేదు, తండ్రి కూడా నీ మాట విండు. యేసు నామములో స్తోత్రం కలుగునుగాక.